Maoist party ప్రధాన కార్యదర్శి నంబాల కేశవరావును ఒడిశా రాష్ట్రం నుంచి తీసుకొచ్చి కాల్చి చంపారని, బూటకపు ఎన్కౌంటర్పై న్యాయ విచారణ జరిపించాలని భారత్ బచావో సంస్థ జాతీయ ఉపాధ్యక్షుడు డాక్టర్ ఎంఎఫ్ గోపీనాథ్ డిమాండ్ చేశారు. శాంతి చర్చలకు సిద్ధమని మావోలు 4 సార్లు ప్రభుత్వాలకు ఉత్తరాలు రాసినా ప్రభుత్వం వారిని చంపేందుకు చూస్తుందని ఆరోపించారు. మధ్య భారత్లోనే దండకారణ్యంలో ఆదివాసులకు అండగా ఉన్న వారిని ప్రభుత్వం చంపివేస్తుందన్నారు. ఆదివాసులను అంతం చేసి కోట్ల విలువైన ఖనిజాలను పెట్టుబడిదారులకు అందించడమే లక్ష్యంగా కేంద్రం చూస్తుందన్నారు. బూటకపు ఎన్కౌంటర్పై సుప్రీంకోర్టు న్యాయమూర్తితో విచారణ జరిపించాలని సీపీఎం జిల్లా కార్యదర్శి నున్నా నాగేశ్వరరావు డిమాండ్ చేశారు.
సిగ్గు ఈ దేశ పౌరులపై హత్యల పోరాడతాం. ఆదివాసులపై జరుగుతున్న దమనకాండ వ్యతిరేకంగా నిలిపివేయాలి ఆపరేషన్ కగార్ను వెంటనే. దండకారణ్యంలో మావోయిస్టులపై జరుగుతున్న ఆపరేషన్ కగార్.
నిన్న మధ్యాహ్నం అబూజ్మడ్ అడవుల్లో పోలీసులు ఎన్కౌంటర్ చేసినట్లుగా, ఎన్కౌంటర్ జరిగినట్టుగా, ఎన్కౌంటర్లో మావోయిస్టు ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ నంబాల కేశవరావు మరణించినట్టుగా, ఆయనతో పాటు మరొక 26 మంది మావోయిస్టులు చనిపోయినట్టుగా పోలీసులు ప్రకటన చేశారు. దీన్ని మేము ఎన్కౌంటర్ అని చెప్పి అనుకోవటం లేదు. ఇది ఏకపక్షంగా పట్టుకొని వాళ్ళని చిత్రహింసలు పెట్టి పోలీసులు కాల్చి చంపినటువంటి సంఘటనగా మేము భావిస్తూ ఉన్నాం. ఇంకా అనేక రకాల వార్తలు వస్తూ ఉన్నాయి. నంబల్ల కేశవరావు గారిని ఆయన ఆరోగ్యం బాగలేక 71 సంవత్సరాల వయసు, అనారోగ్యంతో ఉన్నాడు. ఆయన ఆసుపత్రిలో చికిత్స తీసుకుంటా ఉంటే ఆసుపత్రి నుంచి ఆయన కిడ్నాప్ చేసి పట్టుకొచ్చి కాల్చి చంపి ఇక్కడ పడేసినట్టుగా వార్తలు వస్తూ ఉన్నాయి. అందుకే ఈ ఎన్కౌంటర్ని బూటకపు ఎన్కౌంటర్ అని చెప్పి అంటున్నాం. ఈ ఎన్కౌంటర్ని ఇక్కడున్న అన్ని రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాయి. దీనిపైన సుప్రీంకోర్టు న్యాయమూర్తి చేత విచారణ జరిపించాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. గత అనేక మాసాలుగా చాలామంది ప్రజాస్వామికవాదులు, మేధావులు, ప్రజా సంఘాలు, చివరికి రాజకీయ పార్టీలన్నీ కూడా శాంతి చర్చలు జరపాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాయి. మావోయిస్టులు పదే పదే ప్రకటించారు, మేము ఎటువంటి హింసాత్మక సంఘటనలు పాల్పడటం లేదు, చర్చలు మేము సిద్ధం, చర్చల ద్వారా పరిష్కారానికి ముందుకు వస్తామని చెప్పి ప్రకటించారు. దీన్ని ప్రభుత్వం స్వాగతించాలి, కానీ స్వాగతించలేదు. వాళ్ళు నిర్మూలిస్తామని చెప్పేసి ప్రభుత్వం పదే పదే ప్రకటన చేస్తూ ఉంది. మన దేశంలో దొరపడి అమాయకమైన 26 మంది అమాయకుల్ని చంపినటువంటి టెర్రరిస్టుల్ని మీద ప్రభుత్వం యుద్ధానికి పోతుంటే అమెరికా అధ్యక్షుడు ఒక వార్నింగ్ ఇస్తే ఆగిపోయింది ప్రభుత్వం.
ప్రజల్ని చంపినటువంటి, అమాయకులను చంపిన టెర్రరిస్టుల్ని వాళ్ళ మీద దాడి చేయొద్దంటే ఆయనకి తగిన ప్రభుత్వం ఈ దేశంలో ఈ ప్రజల కోసం, ఆదివాసీల హక్కుల కోసం పోరాడుతున్న వాళ్ళ మీద యుద్ధం చేయొద్దు, వాళ్ళు చర్చలకు వస్తున్నారు, చర్చల ద్వారా పరిష్కారం కావాలని చెప్పేసి అనేక మంది ప్రజా సంఘాలు, రాజకీయ పార్టీలు, వామపక్ష పార్టీలు, చాలామంది పెద్దలను చెబుతూ ఉంటే కూడా ప్రభుత్వం ఏమాత్రం పట్టించుకోవడం లేదు. ఇది ఆపరేషన్ కగార్ అనుకోవటం లేదు, ఇది ఆపరేషను అమిత్ షా రక్తదాహం అని చెప్పి పేరు పెట్టుకుంటే బాగుంటుందని చెప్పి అనుకుంటా ఉన్నాం. ఆయన మనుషులను చంపటం, వాళ్ళ రక్తాన్ని చెవి చుట్టమే ఆయనకు.